ఓం శాంతి. ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా నడవడిక మరియు ముఖం ద్వారా బాబా సమానంగా సాక్షాత్కార మూర్తులుగా అయ్యే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్య విధాత అయిన తండ్రి యొక్క శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మను. కల్పకల్పము నేను ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క అధికారాన్ని పొందుతాను. ఈ భాగ్యము సర్వశ్రేష్ఠ భాగ్యము. ఎందుకంటే స్వయంగా భగవంతుడు నాకీ భాగ్యాన్ని ప్రసాదించారు. బ్రాహ్మణాత్మనైన నా యొక్క ఈ భాగ్యశాలి జీవితంలో అప్రాప్తి అనే వస్తువేదీ లేదు. నా మనసు నుండి సదా ఇదే పాట వెలువడుతూ ఉంటుంది. వాహ భాగ్యవిధాత వాహ, వాహ నా భాగ్యము వాహ. మొత్తం కల్పంలో ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం మరెవ్వరికీ లేదు. నాకు ఒక్క భగవంతుని ద్వారా మూడు సంబంధాల ప్రాప్తి లభించింది. భగవంతుడు నాకు తండ్రి కూడా, శిక్షకుడు కూడా, మరియు సద్గురు కూడా. నేను ఆ తండ్రికి బాలకుణ్ణి కాబట్టి ఎలాగో యజమానినే. అలాగే ఆ టీచర్ ద్వారా శ్రేష్ఠ పదవి యొక్క ప్రాప్తి లభించింది.
నేను డబల్ రాజును. వర్తమానంలో స్వరాజ్యాధికారిని మరియు భవిష్యత్తులో అనేక జన్మలకు రాజ్యాధికారిని. స్వయంగా భగవంతుని ద్వారా నాకు లభించిన ప్రాప్తులు అనేక జన్మలు నాతో పాటు ఉంటాయి. అలాగే వారి ద్వారా ప్రాప్తించిన రాజ్యం కూడా అఖండమైనది, స్థిరమైనది మరియు నిర్విఘ్నమైనది. నేను నిశ్చింత చక్రవర్తిని. మధ్య మధ్యలో ఏవైతే విషయాలు వస్తాయో అవి నాకు మాయ యొక్క తోలుబొమ్మలాటలా, కార్టూన్ షోలా అనుభవమవుతాయి. మాయ కేవలం కాగితపు పులి రూపంలో వస్తుంది. నేను చింతించాల్సిన అవసరమేమీ లేదు. నేను విజయీని. ఎల్లప్పుడూ నా ఎదురుగా సంపన్నమవ్వాలి అనే లక్ష్యం ఉంటుంది. లక్ష్యం ఎదురుగా ఉండడం వలన నేను సదా అలర్ట్గా ఉంటాను. నాలో ఉన్న జ్ఞానం ఇప్పుడు నడవడిక మరియు ముఖం ద్వారా కనిపిస్తూ ఉంది.
నా స్వరూపము దివ్యంగా అవుతూ ఉంది. నాకు ఇంత గొప్ప భాగ్యముంది, వారసత్వముంది, చదువు ఉంది, పదవి ఉంది, స్వరాజ్యముంది, ప్రాప్తులు ఉన్నాయి. కనుక నా నడత నడవడిక కూడా వీటి అనుసారంగా దివ్యంగా అవుతూ ఉంది. నేను సాక్షాత్కారమూర్తిని. నా ద్వారా ఆత్మలకు తమ ఇష్ట దేవీ దేవతల అనుభవం అవుతూ ఉంది. వారికి నన్ను చూస్తే వీరు నా వారు అని అనుభవం అవుతుంది. బ్రహ్మ బాబా సమానంగా నా అవ్యక్త రూపం కనిపిస్తూ ఉంది. నేను నడవడిక మరియు ముఖం ద్వారా సాక్షాత్కారమూర్తిని. ఓం శాంతి.